దేవుడు ఇశ్రాయేలీయులకు మోషే గారి ద్వారా ఆ అరణ్యంలో ఆఖరి మాటలు చెబుతా ఉన్నాడు. ఆఖరి మాటల్లో కొన్ని మాటలు 32వ అధ్యాయంలో 39వ వచనంలో ఏముందంటే, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడనూ లేడు. ఇది సర్వశక్తుడైన దేవుని యొక్క ఆజ్ఞ. ఆ సర్వశక్తుని చేతిలో నుండి ఎవరు కూడా విడిపించలేరు, బంధించలేరు. ఆయన ఎంత సర్వశక్తి కలిగిన వాడంటే మనుషుల ప్రాణాత్మలన్నీ కూడా ఆ దేవుని స్వాధీనంలోనే ఉంటాయి.
ఉన్నాయి.
దేవుని యొక్క స్వాధీనంలో ఉండి ఎవరికి ఎవరిని ఎప్పుడు ఎలా చేయాలో, ఎలా నడిపించాలో, ఎలా లేవదీయాలో, ఏ రీతిగా వారు ఉండాలో తన సమయంలో తన నిర్ణయ పట్టికలో ఆ రోజు వరకు ఎలా ఉండాలో అలా ఉంచుతూ ఉంటాడు దేవుడు. కనుక మనం అనుకుంటాం, ఇలా మంచాన్ని పడగానే మనకి మామూలుగా కొన్ని జ్ఞాపకాలు వస్తాయి. ఎలా వస్తాయంటే, మనం ఏమైనా చేసామా, ఎందుకు జరిగింది ఇలా, ఎందుకు ఎలా చేశాడు దేవుడు అనేటువంటి వెనకటి జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటాం, మన యొక్క బలహీనతని. కానీ దేవుడు ప్రభువుని అంగీకరించిన తరువాత ఆ బలహీనతలను గుర్తుపెట్టుకోడు అసలు ఎప్పుడు కూడా. ఆ పాపాలు గుర్తుపెట్టుకోడు. మనం చేసిన దోషాలు, మనం చేసిన పాపాలు, మనం చేసిన తప్పులు ఎలాంటిదైనా కానీ ఆ దేవుడు మరి అంతకు ముందున్న ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోడు. కానీ ప్రభువుని అంగీకరించిన తరువాత చేసినటువంటి ఏదైనా మాటల ద్వారా ఏమైనా తప్పిపోయినప్పుడు దానికి మాత్రం ఈ భూలోకంలో కొద్దిగా శిక్ష ఇచ్చి ఆయన మరలా తన యొద్దకు రప్పిస్తాడు.
దేవుని చేతిలో మనం ఉన్నాము. ఆ దేవుడు అంటున్నాడు, మృతి నొందించువాడను నేనే, గాయపరచువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడును లేడు. కొత్త నిబంధనలో కూడా మనకందరికీ తెలిసినటువంటి వాక్యం మరి లాజరు గారిని గురించి మనం చదువుకుంటా ఉంటాం. ఆ లాజరు గారి ఉన్నటువంటి ఆ యొక్క మరి లాజరు గారు ఎంతో ఆయనకు మరణకరమైన రోగం వచ్చిందని చెప్పారు. ఇదిగో రోగి అయి ఉన్నాడని చెప్పారు. యేసు ప్రభు ఇంకా 2 రోజులు అక్కడే ఉన్నాడు. ఈ 2 రోజులు కూడా యేసు ప్రభు ఎందుకు ఆలస్యం చేశాడంటే అది దేవుని మహిమ కొరకై ఆ లాజరు గారు లేపబడబోతున్నాడు. అది శిష్యులలో ఎవరికీ తెలియదు. అంతేకాకుండా ఆ 2 దినాలు కూడా యేసు ప్రభువు తండ్రి చిత్తాన్ని కనుగొనటానికి ఆలస్యం చేశాడు. తండ్రి ఎప్పుడు వెళ్ళమంటావు నన్ను అనే దేవుని చిత్తాన్ని ప్రభు అడిగి బయలుదేరటానికి ఆయన ప్రార్థన చేసుకుంటా 2 దినాలు మౌనంగా ఉన్నాడు. 2 దినాల తర్వాత శిష్యులతో చెప్పాడు, మన స్నేహితుడైన లాజరు నిద్రపోతున్నాడు, మనం మేల్కొల్పుదాం వెళ్ళాము. చూడండి, అక్కడికి వచ్చేసరికి ఇంకా 2 దినాలు పట్టింది. ఆ 2 దినాల తరువాత వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా యేసు ప్రభు ఎక్కడ ఉంచారు అతను అన్నప్పుడు, ఇప్పటికీ 4 దినాలు అవుతుంది ఆయన చనిపోయి, మరియు దుర్వాసన వస్తాడు, వాసన వస్తాడు, వదిలేపండు అని యేసు ప్రభువుకి వారి యొక్క సలహాలు చెప్పారు. అయితే ప్రభు అన్నాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని. ప్రభు వాళ్ళని ఆ యొక్క సమాధి దగ్గరకు నడిపించి అక్కడ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తరువాత లాజరు బయటికి రమ్ము అని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ప్రకారంగా, యేసు ప్రభు ఆజ్ఞ ప్రకారంగా లాజరు పేత వస్త్రములతోనే బయటికి వచ్చేసాడు. యేసు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఒక మానవునిగానే దేవునిని అడిగాడు. దేవుడు అంత శక్తిని యేసు ప్రభు యొక్క నోటి ద్వారా చనిపోయిన శవము బయటకు రావడానికి ఆ శక్తిని ఇచ్చింది. ఎందుకంటే యేసు ప్రభు దేవుని చెప్పకుండా ఏ పని చేయలేదు. యేసు ప్రభు ఉన్నట్లుగా, యేసు ప్రభు పుట్టినట్లుగా మనం కూడా పుట్టి, యేసు ప్రభు జీవించినట్లుగా మనం కూడా జీవించి, యేసు ప్రభు మాట్లాడినట్లుగా మనం కూడా మాట్లాడితే దేవుడు మనకు కూడా అలాంటి శక్తినిస్తాడు. కానీ ఇది మన వల్ల కాదు. అలా పుట్టడము మన వల్ల కాదు, అలా మాట్లాడటం మన వల్ల కాదు, అలా జీవించటం మన వల్ల కాదు. ఆ రీతిగా దేవుని పని కొరకై శ్రమ పడటం కూడా మన వల్ల కాదు. చూడండి, పాత నిబంధనలో దేవుడు ఆ రీతిగా వారికి ఆజ్ఞ ఇచ్చాడు. చాలా చోట్ల, కొన్ని కొన్ని చోట్ల దేవుడు గట్టిగా ఆజ్ఞాపించాడు. మీ ప్రాణాత్మలన్నీ కూడా నా చేతిలో ఉన్న ఇశ్రాయేలీయులారా, మీరు జాగ్రత్తగా ఉండండి హెచ్చరించాడు. నూతన నిబంధనలో యేసు ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేకుండా యేసు ప్రభు దేవుని యొక్క శక్తి ద్వారా ప్రతి కార్యము చేశాడు. ప్రతి కార్యము చేశాడు. చూడండి, మన తల్లి మరి కామేశ్వరమ్మ గారు 82 సంవత్సరాలు ఈ భూలోకంలో దేవుడు జీవించడానికి ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. చూడండి, ఎంతో పిల్లల చిన్న వయసులోనే మరి తండ్రి గారు వెళ్ళిపోయాడు. మరి పిల్లలను పెట్టుకుని వాళ్ళని నడిపించుకుంటూ జీవించటం అది చాలా కష్టమైనటువంటి పని. అసలు భర్త లేకుండా, మరి ఇప్పుడు తల లేకుండా ఈ మొండి ఉంటే ఎట్లా ఉంటుందో భర్త లేని పరిస్థితి అలా ఉంటుంది. ఆ రీతిగా బిడ్డలను నడిపించుకుంటూ, వాళ్ళని ఒక త్రోవలో నడిపించుకుంటూ, వారిని క్రమశిక్షణలో పెంచుతూ, వారిని పెద్దవారిని చేసి, వారికి వివాహాలు చేసి, మరి మనం సంతానాన్ని చూసి ఎంతగానో సంతోషించింది. అయితే ఈ పరిస్థితులలో దేవుడు ఎందుకు మరి కామేశ్వరమ్మ గారికి ఇచ్చాడో మనకు తెలియదు. కానీ ఇలా ఉండి కూడా ఒక భక్తుడు ఏం చెప్పాడంటే, మనకు ఆసుపత్రిలో ఉన్నప్పుడు, మంచాన పడినప్పుడే దేవునిని ఎక్కువగా ధ్యానం చేసుకుంటామయ్యా, మనం బైబుల్ ఎక్కువగా చదువుకుంటాం. ఆసుపత్రి బయటికి వచ్చిన తరువాత మనకు తీరిక ఉండదు, బైబుల్ సరిగా చదవలేము, బైబుల్ని మనం ఆ దేవుని యొక్క వచనాలు అనుభవించలేము. దేవునిని ధ్యానం చేసుకునే విషయంలో దేవుడు మనలను మంచాన పడేయటం మంచిదన్నాడు ఒక భక్తుడు.
భక్తులంగా ఆయన దగ్గరికి నేను ఆయన ఆపరేషన్ చేయడానికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు, నేను వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఆయనను చూసి బాధపడుతున్నప్పుడు దేవుడు నన్ను తన పాఠశాలలో ఉంచాడు, మీరేం బాధపడొద్దని ఆయన ఆపరేషన్కి వెళతా మమ్మల్ని ఓదార్చాడు. కనుక ఇలాంటి పరిస్థితులలో తల్లిగారు ఇలా ఉందని మనం బాధపడతాం. కానీ తల్లి అలా ఉండకుండా పైకి లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటే మనం సంతోషమే. కానీ దేవుడు అన్ని విషయాలు మనకు ఒక పాఠం నేర్పడానికి ఎట్లా ఉంచాడు. ఇది ఒక పాఠం మనకు. రేపు మన యొక్క గతి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ పరిస్థితిలో 82 సంవత్సరాలు దేవుడు ఆయుష్నిచ్చి చక్కగా ఉంది. అయితే ఇప్పుడు ఇంత ఆయుష్ వరకు మనం ఈ రీతిగా ఉంటామా? మనం ఇంత ఆయుష్ వరకు అసలు బ్రతికుంటామా? బ్రతికుంటే ఎలా ఉంటాం అనేది ఒక ప్రశ్నగా దేవుడు మన ముందు ఉంచాడు. దేవుడు మనల్ని ఏం కోరుతున్నాడంటే మనం కూడా సిద్ధపడాలి. ఏది వచ్చినా, ఎలా ఉన్నా, ఏమి చేసినా దేవుని యొక్క చిత్తానికి మనం లోబడి విధేయత చూపించాలి. దేవుని చిత్తానికి విధేయత చూపించాలి. తల్లిగారు ఈ స్థితిలో ఉండటం చాలా కనబడినప్పుడల్లా, నేను ఎప్పుడన్నా వచ్చినప్పుడు పల్లెకొల్లా కనబడినప్పుడు అయ్యా అని పలకరిస్తాను. ఈ పరిస్థితుల్లో చూడటం చాలా మరి మనకు విచారకరమే. కానీ అట్లా ఉండటం కూడా మరి విచారమే. కానీ దేవుడు ఆ రీతిగా ఉంచాడు. దేవునికి మహిమ కలగాలని మనం ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే దేవుడు చిత్తానుసారంగా ఒక సమయంలో పైకి లేపుతాడు. తన చిత్తం అది, తన ఇష్టం, తన చిత్తం చూడండి. అందుకనే సజీవులను మృతులుగాను, మృతులను సజీవులుగాను చేసే దేవుడు, కృంగ చేయువాడు లేవనెత్తువాడు ఆయనే అని దేవుని వాక్యం సెలవిస్తాడు. కనుక మనం ఏం చేయాలంటే తల్లిగారి కొరకై మనం ప్రార్థన చేసుకుంటా, తల్లిగారి కొరకు మరి మనల్ని మనం సిద్ధపడతా, ప్రభువా పైకి లేపు దేవా అని తల్లిగారి కొరకై ప్రార్థన చేస్తూ ఉంటే మరి తల్లిగారు లేచి తిరిగినప్పుడు మనం కూడా సంతోషించి మనం కూడా తల్లిగారి వలె ముసలి ప్రాయం వరకు దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా మరి దేవుని కొరకై జీవించి దేవుని దగ్గరికి వెళ్ళాలని దేవుడు మనకు చెప్తా ఉన్నాడు.
ప్రార్థన చేసుకుందాం.
మనం ప్రార్థన చేసుకోవాలి.
నేను చేస్తా ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ నామములో మా ప్రియులు పెద్దలు మరి అత్తగారు కామేశ్వరమ్మ గారి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. దేవా, వృద్ధాప్యంలో మరి మంచముతో అన్ని ద్రావకాలు తీసుకుంటున్నారు. నేను కనికరం చూపండి. ఇదిగో మార్త ప్రభుని గురించి ప్రభు యొద్ద ఒక మాట అంటుంది, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా కుమారుడు నా సహోదరుడు చావకపో. మొదటి పేతురు పత్రిక 2:24లో ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతిరి అనే మాటను బట్టి మీకు స్తోత్రం ఆశిస్తున్నాము. అమ్మకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. అలాగే పెద్ద కుమారుడు ఆయన కుటుంబ సభ్యులను, మరి ప్రభాకర్ గారు ఆయన కుటుంబ సభ్యులు, ఇంకా సోదరులు, ముఖ్యంగా బసవయ్య ఆయన భార్య పిల్లలు బట్టి మీకు స్తోత్రములు. అలాగే సోదరీమణులు బట్టి కూడా మీకు స్తోత్రం. అమ్మకి ఎంతగానో సేవ చేస్తున్నారు. అయినా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేయి. దేవుడే వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెననే మాటను బట్టి మీకు స్తోత్రం. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అన్న అయ్యా, మీ కృపను దయచేయండి. అమ్మకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. పూర్ణ ఆరోగ్యం, పూర్ణ స్వస్థత దయచేయండి. అయ్యా, వంశవృక్షాన్ని దీవించి మీరు మహిమ పొందండి. నైనా తీసుకుంటున్న ప్రతి మందును పదార్థమును దీవించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడు దేవ, నీ ప్రేమ కృప కనికరములను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. మొదటి మానవుడు ఆజ్ఞను అతిక్రమించి లోకములోనికి పాపమును తెచ్చెను. పాపము పరిపక్వమై మరణమును కన్నది. మరణ బంధితులమైన మా కొరకై మమ్ములను మీరు ప్రేమించి ఈ లోకములోనికి వచ్చి మా కొరకై కలువరి సిలువలో మీ యొక్క యవన జీవితమును నాయన దహన బలిగా అర్పించి చనిపోయి తిరిగి లేచి మా కొరకై విజ్ఞాపనము చేస్తూ తిరిగి రాబోతున్న నీ యొక్క ప్రేమ కొరకై వందనాలు చెల్లించుకుంటున్నాను.
మానవులమైన మాకు శరీరములో అస్వస్థతలు కలుగుతూ ఉంటాయి. నాయన, ఆదాము తీసుకుని వచ్చిన పాపము ద్వారా ప్రతి ఒక్కరికి గుండె బలహీనత అయిపోయినది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పచ్చి పుండ్లు, పచ్చి గాయాలతో ఈ లోకములో మేము జీవించుతున్నాము. అయ్యా, ఈ సమయంలో నీ కుమార్తె దేవా కామేశ్వరమ్మ గారి కొరకై వేడుకొస్తున్నాం. 82 సంవత్సరములు మీరు ఆయుష్ ఇచ్చారు. దయగలిగిన దేవా, ఇట్టి పరిస్థితులు ఈ రీతిగా ఈ యొక్క తల్లిగారు ఉంటుందని మేము ఎప్పుడు ఊహించుకోవాలి. కాలములు సమయములు మీ స్వాధీనములో ఉన్నవి. మనుషుల ప్రాణాత్మలు మీ స్వాధీనములో ఉన్నాయి. ఎవరి ఎప్పుడు ఏ స్థితిలో ఉంటారో మాకు తెలియదు ప్రభు. అయ్యా, నీ కుమార్తెను మీరు ముట్టి స్వస్థత పరచమని మేము వేడుకొంచున్నాము. తీసుకొనుచున్న ఔషధాలన్నీ కూడా ఆ లోపల ఉన్న అవయవాలన్నిటికీ పనిచేయుటకు సహాయం చేయండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఉన్నటువంటి అవయవములన్నీ కూడా ఆమె తల్లి గర్భంలో ఉన్నప్పుడు మీరే రూపించారు. ఏ యొక్క అవయవములో ఏ లోపముందో ఎవరికి తెలియదు నాయనా, మీకే తెలుసు. కనుక ప్రతి అవయవ భాగమును మీరు ముట్టండి, స్వస్థపరచండి, పైకి లేవదీయండి, మాతో పాటు తిరుగుటకు సహాయం చేయండి. మీ కరుణా కటాక్షములు నీ కుమార్తె పైన, నీ బిడ్డ పైన ఉంచండి. దేవా ప్రభువా, నాయనా దయ చూపించమని వేడుకొనుచున్నాను. ఎంతో విచారముతో ఉన్నటువంటి బిడ్డలు నాయనా, కుమార్తె గారు, నాయనా కుమారులు, మనో సంతానము, బంధువులు అందరూ కూడా విచారము, దిగులు, చింత మా కళ్ళ ముందే ఇదిగో ఒక నెల రోజుల క్రితం బాగా తిరిగినది, ఇప్పుడు ఈ రీతిగా కాయలుగా పడి ఉండలేదు. ఎంతో బాధతో కుమిలిపోతూ వారు ఎంతగానో ఉన్నారు. వారిని మీరు ఆదరించండి నాయన, మీ మాటలతో బలపరచండి తండ్రి, మీ కృపను అనుగ్రహించండి ప్రభు. దయగలిగిన దేవ, తల్లి గారికి నాయన కావలసినటువంటి బలము, శక్తి, ఆరోగ్యం, మీ దీవెనలు ఆశీర్వాదములను దయచేయమని మేము వేడుకుంటున్నాము. ఎందుకనగా నీకు అసాధ్యమైనది ఏదీనో లేదు ప్రభువా, నీకు సమస్తమును సాధ్యం. యేసు ప్రభువా, నీవు నాయన చనిపోయిన వారిని సహితము నీవు లేవదీసిన దేవుడవు నీవే, రక్షకుడవు నీవే. కనుక ప్రభువా, నీ కుమార్తె నీ బిడ్డను మీరు లేవదీసి నాయనా దేవా తన పని తాను చేసుకునే విధంగా మీరు ఉంచినట్లయితే అది మాకెంతో సంతోషము, ఆమెకు కూడా సంతోషం. కనుక తండ్రి, ఆ యొక్క మరి నాయన లేచుటకు మేము మీ కొరకు వేడుకొనుచున్నాము.
అవును.
నిరీక్షణతో మేము నీ వైపు చూసుచున్నాము. ఎందుకనగా సజీవులను నాయన మృతి నొందిన వారిని సహితము సజీవులనుగా చేసిన వారు నీవే. నీవు తప్పితే ఇంకెవరు లేరు నాయన. దయగలిగిన దేవా, మా దేవ, నీ చేతిలోని వారము మేము. కనుక నిన్నుకు మరి ప్రాధేయపడుతున్నాము తండ్రి. నా ప్రభువా, మా తండ్రి, మీ చిత్తం చొప్పున జరిగించు. నీవే మాకు దిక్కు, నీవే మాకు దిక్కు. కనుక నీ వైపు చూస్తున్నాము. తల్లిగారిని లేపండి. దయగలిగిన దేవా, బిడ్డలకు మాకు సంతోషము ఆనందములు కలుగ చేయండి. మీ దయగలిగిన హస్తములకు అప్పగించుకొనుచున్నాను. దయ చూపించండి. ఆ యొక్క లిక్విడ్ ద్వారా వెళ్ళుతున్నటువంటి ఆ యొక్క ఆహారమును కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. బలము, శక్తి, ఆరోగ్యములు దయచేయండి. మీ కృప కనికరములు నీ బిడ్డపై ఉంచండి. మీ చిత్తానుసారముగా లేవదీసి మీరే మహిమ పొందుము. కుమారులకు, కుమార్తెకు, మనవల సంతానానికి, బంధువులందరికీ సంతోషం, ఆనందం, శాంతి, సమాధానములు దయచేయండి. ఆదరణ దయచేయండి, ధైర్యమును దయచేయండి. మీరే మహిమ పొందుము. మీ దయగలిగిన, కృప కలిగిన, ప్రేమ కలిగిన ఆశీర్వదించే హస్తములకు అప్పగించుకొని నాయన, ప్రతి ఒక్కరూ నీ యొక్క రాకడ కొరకై ఎదురు చూసే వారముగా సిద్ధపరచమని యేసు క్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.